City India News Telugu.
Advisory forum ఆధ్వర్యంలో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మహబూబ్ నగర్ పట్టణంలోని పెద్దలందరి సమక్షంలో ఎమ్మెల్యేగా ఎన్నికైన నాకు అభినందనలు తెలపడానికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన మీరందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉన్నా. పెద్దలు షా సాబ్ గారు, మా కాజీ సాబ్ గారు, అవాజ్ బిన్ బయ్యాల్ సాబ్ గారు, మా యునైటెడ్ ముస్లిం అడ్వైజరీ ఫోరం కన్వీనర్గా ఎంతో పెద్ద బాధ్యత మీద వేసుకున్న మహమ్మద్ గులాం గౌస్ సాబ్ గారు, వాహెద్ ఖాన్ సాబ్ గారు, అలాగే షేక్ సిరాజుద్దీన్ సాబ్ గారు చాలా చక్కని మాటలు చెప్పినారు. మా సాదుల్లా సాబ్ గారు మా మిత్రులు, అలాగే మౌలానా నాసర్ సాబ్ గారు, మొహమ్మద్ రెహమాన్ సూఫీ సాబ్ గారు, హాజీ సలీం అడ్వకేట్ సాబ్ గారు, మౌలానా అబ్దుల్ కావీ సాబ్ గారు, మౌలానా మాతీవుర్ రెహమాన్ సాబ్ గారు, అలాగే మౌలానా గులాం మొహమ్మద్ సాబ్, ఇంతకుముందు చెప్పిన హనీఫ్ సాబ్ గారు మా మిత్రులు, జనాబ్ కుద్దూస్ బేగ్ గారు ముస్లిం లీగ్, మొహమ్మద్ అడ్వకేట్ వినోద్ కుమార్ సాబ్ గారు మా కాంగ్రెస్ స్టేట్ జనరల్ సెక్రటరీ గారు, తర్వాత ఈ కార్యక్రమాన్ని కోఆర్డినేట్ చేస్తున్న మిత్రులు మీర్ శోభ్ అలీ గారు, అలాగే మోయిన్ ఖాన్ సాబ్ గారు, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం. మా మైనార్టీ అధ్యక్షులు ఫయాజ్ గారు, ఇంకా అనేక మందికి మా మిత్రులు మక్సూద్ గారు, మొయిన్ గారు, తక్కీ గారు, అందరూ ఉన్నారు. పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఉన్నారు, యువకులు ఉన్నారు, అందరికీ పేరు పేరున నమస్కారం. అయితే ఈరోజు నా కార్యక్రమం చెప్తే మహబూబ్ నగర్ ఎటువంటిదో మన అందరికి అర్థమవుతుంది. మధ్యాహ్నం అయ్యప్ప స్వామి పూజకు అక్కడికి పోయి ఆ స్వామి ఆశీర్వాదం తీసుకున్నాం. తర్వాత చర్చికి పోయి కేక్ కట్ చేసి అక్కడ మిత్రులతోటి పంచుకున్నాం. ఈరోజు ఇక్కడికి వచ్చి ఇంత పెద్ద మనుషుల ఆశీర్వాదం మీ అందరినీ కలిసే అవకాశం. ఇది మహబూబ్ నగర్ అంటే. ఏ గంగా జమునానై త్రివేణి సంగమయ మహబూబ్ నగర్. దీన్నే మనం కాపాడుకోవాలి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో తరతరాలుగా మన పెద్దలు మహబూబ్ నగర్లో ఏదైతే మనకు చెప్పినారో దాన్ని మనం ముందుకు తీసుకుపోవాలి. ఎక్కడ కూడా ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ, లేదా ఒకరికి ఎక్కువ వస్తుంది ఒకరికి తక్కువ వస్తుంది అట్లా కాదు. మనందరం ఒక ఉమ్మడి కుటుంబంలో సభ్యులం. మనం ఆరాధించే పద్ధతి వేరు కావచ్చు, కానీ మనం ఈ మట్టి మీద పుట్టినాం, ఇక్కడే పోతాం. మనందరం ఒక కుటుంబంలాగా ఉండాలి. ఇదే కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఇదే సిద్ధాంతాన్ని ముందుకు తీసుకొని పోతా ఉంది. నఫరత్ కే బజార్ మే మొహబ్బత్ కి దుకాన్, మా వినోద్ అన్న ఎప్పుడు అంటా ఉంటాడు. అందుకే ఈరోజు తెలంగాణలో ఒక విప్లవం వచ్చింది. ఇంతకుముందు ఎట్లా ఉండే మన దగ్గర మన కేసీఆర్ సాబ్ ఎప్పుడైనా ఒక సామెత విన్నారా? మేకతోలు కప్పుకున్న పులి. ఏంది? మేకతోలు కప్పుకున్న పులి. बातें ऐसा करता था कि वो मसीहा है मुसलमानों के लिए, वो नीचे आया मुसलमानों के लिए कुछ डेवलपमेंट करने के लिए या कुछ वो लोगों को बनाने के लिए। कितना बात बोला, कितना बात बोला। నమ్మినాం మనం, అందరం నమ్మినాం. అరే ఇన్ని గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతున్నాడు, ఏమో చేస్తాడేమో అనుకున్నాం. కానీ 10 సంవత్సరాలు ఏదైతే ఆయన మాటలు చెప్పిండో 1% కూడా అమలు చేయలే. ठीक है, कांग्रेस वाले बोलते थे, 100 बातें बोलते थे, 50 बातें अमल करते थे। तेलुगुदेशम पार्टी में चंद्रबाबू नायडू साहब भी अगर 100 बात बोलता था, 25-30 बातें अमल करता था। ये ऐसा शख्स है, 100 बातें बोले तो एक बात भी अमल नहीं किया। सही है ना? क्या क्या बोला, बोले तो पूरा सुबह निकल जाती। इसीलिए आवाम को समझ में आ गया, किसी को कुछ नहीं किया, ना बेरोजगार को किया, ना मुसलमान को किया, ना एसटी को किया, एससी को किया, किसी को कुछ नहीं किया। कुछ किया वो तो फैमिली के लिए किया। कितना हजारों करोड़ कमाया, कहां से आया ये? हमारा ही दौलत है, हमारा जमीन कब्जा करके, हमारा जो लैंड रिकॉर्ड्स को ऊपर नीचे करके ఇవన్నీ చేసిండ్రు కాబట్టి ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఒక విప్లవం వచ్చింది. అయితే అంతకంటే ముందు మన మహబూబ్ నగర్ దగ్గరికి వస్తే నిజంగా నేను చాలా అదృష్టవంతుణ్ణి, చాలా అదృష్టవంతుణ్ణి. 2.5 ఏళ్ళు నేను ఎమ్మెల్యేగా చేసినందుకు గుర్తుపెట్టుకొని మరి మీ హృదయంలో ఇంత స్థానం ఇచ్చి నన్ను ఇంత పెద్ద మనుషులందరూ ఒక్క దగ్గరకు వచ్చి ఎన్ఎం శ్రీనివాసరెడ్డిని కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్న ఎన్ఎం శ్రీనివాసరెడ్డిని మళ్ళీ ఎమ్మెల్యే చేయాలని చెప్పి మీరందరూ కూడా కష్టపడ్డారు, ఆలోచన చేసిండ్రు, మీ మేధో మదనం చేసిండ్రు. ఇంత అదృష్టం అయితే మహబూబ్ నగర్ చరిత్రలో ఎవరికి రాలేదని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. అది నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తా ఉన్నా. అయితే మీ ప్రేమ నాకు ఇచ్చిండ్రు, ఈరోజు నేను ఎమ్మెల్యే అయినా, కానీ ఆ ప్రేమతోటి చాలా పెద్ద బాధ్యత నా మీద పెట్టిండ్రు. ప్రేమ ఎక్కడ ఉంటుందో బాధ్యత అక్కడనే ఉంటుంది. జహా ప్యార్ హై వహా జిమ్మదారీ భీ బహుత్ హోతా హై, तो वो जिम्मेदारी अब मेरे ऊपर है।
मैं रिक्वेस्ट करता हूं हमारा यूनाइटेड मुस्लिम एडवाइजरी फोरम को, वो जिम्मेदारी भी आपका हिस्सेदारी भी है उसमें। आप 15 दिन या हफ्ते में हमारा कैंप ऑफिस में आना, बैठना, क्या क्या करना है, कैसे करना है, कैसे महबूब नगर शहर के मसाइल हल करना है, आप मेरे को एडवाइस देना है। क्योंकि ऐसा ఈ ప్రయోగం ఏ పట్టణంలో కూడా జరగలే. తెలంగాణలో చాలా పట్టణాలలో మైనార్టీస్ కాంగ్రెస్కు మద్దతు ఇచ్చిండ్రు, కానీ ఇయ్యాలి కాబట్టి ఇచ్చిండ్రు. కానీ ఇక్కడ ఒక ఆలోచనతోటి భవిష్యత్తులో ఎట్లుండాలా, భవిష్యత్తులో పేద ముస్లిం వర్గాలు, పేద పిల్లలు వాళ్ళకి ఏం కావాలా, ఎడ్యుకేషన్లో వాళ్ళకి ఏం ఉండాలి, ఎంప్లాయ్మెంట్లో ఏం ఉండాలి అని చెప్పి పెద్దలందరూ మేధోమథనం చేసారు. एक मीटिंग नहीं, दो मीटिंग नहीं, बहुत मीटिंग करके एक चार्टर बनाए। वो चार्टर के साथ కాంగ్రెస్ క్యాండిడేట్గా నాకు మద్దతు ఇచ్చి ఇవి కావాలి మనకు అని చెప్పి వాళ్ళ న్యాయమైన డిమాండ్లు కూడా మా పార్టీ ముందు, మా ముందు పెట్టిండ్రు. ఆ డిమాండ్లు కూడా అసాధ్యమైన డిమాండ్లు కావు. ఏదో ఒకటి రెండు ఉంటే ఉండొచ్చు, కానీ మొత్తం డిమాండ్లు మహబూబ్ నగర్లో ఈ 10 ఏళ్లలో వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని, వాళ్ళని ఏదైతే వెనక్కు నెట్టేయబడ్డారో అవన్నీ కూడా కవర్ చేసుకోవాలి, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మీరు ఎమ్మెల్యే అయితే అని చెప్పి ఆ డిమాండ్లు మా ముందు పెట్టిండ్రు. ఆ డిమాండ్ కాపీస్ కూడా, డిమాండ్ కాదు అది, వాళ్ళ ఇంతకుముందు అన్నట్టుగా హక్కులు అవి. డిమాండ్ బి నీయేవో హక్కు అది. ఎందుకు అంటే ఆ హక్కు కోల్పోయినాం మనం ఈ 10 సంవత్సరాల్లో తెలంగాణలో. హక్కు మా మైనార్టీ సోదరులే కాదు, మొత్తం తెలంగాణ ప్రజలు తమ హక్కులను కోల్పోయినరు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు వాళ్లకు రావాల్సిన, వాళ్లకు చెందాల్సినవి ఏవి కూడా ఈ 10 సంవత్సరాలు రాలే. మహిళలకు కూడా రాలే, యువకులకు కూడా రాలే. అందుకే మా రేవంత్ రెడ్డి గారు, మిగతా పెద్దలు, మా మేనిఫెస్టో కమిటీ చైర్మన్ శ్రీధర్ బాబు గారు సమాజంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలతోటి మాట్లాడిండ్రు. మన మహబూబ్ నగర్ నుంచి కూడా చాలా రికమెండేషన్స్ పోయినాయి. ఇది ఉండాలి మాకు, మాకు ఇబ్బందులు ఉన్నాయి, అవి తొలగాలంటే ఈ డిమాండ్లు మీ మేనిఫెస్టోలో పెట్టండి, మాకు అన్యాయం జరిగింది అని చెప్పి వందల రిప్రజెంటేషన్స్ వచ్చినాయి. వాటన్నిటిని కూడా తీసుకొని క్రోడీకరించి మా 6 గ్యారంటీస్లో పెట్టినాము, మా మేనిఫెస్టోలో కూడా పెట్టినాం. మీరు ఒక్కసారి మా మేనిఫెస్టో చూస్తే దీంట్లో ఉన్న సోషల్ ఎజెండా ఉంది, ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ ఎజెండా ఉంది, ఎకనామిక్ డెవలప్మెంట్ ఎజెండా ఉంది, అలాగే పొలిటికల్ డిమాండ్ కూడా మేము మా పార్టీ తరఫు నుంచి చెప్పినాం. ఒక మంచి ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకుంది. ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన పార్టీగా, తెలంగాణ అభివృద్ధి కావాలని కోరుకున్న పార్టీగా, ఈ తెలంగాణ నాశనం చేసిండు కేసీఆర్ అన్న భావనతోటి ఢిల్లీలో ఉన్న హైకమాండ్ కాంగ్రెస్ పార్టీది ఉంది. సోనియా గాంధీ గారు కూడా అదే భావనతోటి ఉన్నారు. కాబట్టి మన డిమాండ్లు కానీ, మన రైట్స్ కానీ, మన హక్కులు కానీ మేనిఫెస్టో రూపంలో ప్రజలకు ఇచ్చినాం. ఒక పారదర్శకమైన ట్రాన్స్పరెంట్ గవర్నెన్స్ देना बोल के कांग्रेस पार्टी ने डिसाइड कर लिया। और एक है, మా పెద్దలు చాలా చక్కగా చెప్పిండ్రు, మౌలానా నాసిర్ సాబ్ గారు, అసలు మానవులకు ఎవరైతే ఉపకారం చేస్తారో వాళ్లకు భగవంతుడు అధికారం ఇస్తాడు అని. ఇది ఎంత పెద్ద మాట. అధికారం ఉన్నది, అధికారం అంటే సింహాసనం కాదు, ఎమ్మెల్యే కుర్చీ సింహాసనం కాదు, అదొక బాధ్యత. కానీ గతంలో ఉన్న పాలకులు దాన్ని సింహాసనం అనుకున్నారు. ఆ కుర్చీ మీద కూర్చొని మెల్లగా మెల్లగా జులుం చేసుకుంటూ దౌర్జన్యాలు చేసుకుంటూ పోయిండ్రు. ఎమ్మెల్యే పదవి సింహాసనం కాదు, అధికారం అంటే రాజరికం కాదు. ప్రజాస్వామ్యంలో రాజరికానికి తావు లేదు. నేను, నా తమ్ముడు, నా బావ, నా బావమరిది, నా కొడుకు ఇట్లా కాదు. ప్రజాస్వామ్యం అంటే ఎవరికి మెరిట్ ఉంటుందో, ఎవరు ప్రజలతో సంబంధాలు ఉంటాయో వాళ్లకు అధికారం రావాలి, అదే ప్రజాస్వామ్యం. ఈరోజు మీరు అందరూ కూడా ప్రేమతో నన్ను ఆశీర్వదించిండ్రు, మీ హక్కు అది. పనిచేయని వ్యక్తిని పక్కకు తప్పించిండ్రు, పనిచేయని ప్రభుత్వాన్ని పక్కకు తప్పించిండ్రు, మార్పును తీసుకొచ్చిండ్రు. కానీ ఎట్లయితే ఈ మార్పును మీరు తీసుకొచ్చిండ్రో, నేను మీ ఆశయాలకు ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయకుంటే అదే హక్కు మీకు ఉంటుంది, మళ్ళీ మార్పు తీసుకొని నన్ను పక్కకు తప్పించే హక్కు. ఆ హక్కే ప్రజాస్వామ్యం అంటాం మనం. అదే మన రాజ్యాంగంలో ఉంది, అదే మనల్ని రక్షిస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ కూర్చున్న పెద్దలందరికీ కూడా వాళ్ళ ప్రేమకు, వాళ్ళ అభిమానానికి నా జీవితంలో మరవలేను. అలాగే వారికి కూడా మాట ఇస్తా ఉన్నా, భగవంతుడు నాకు ఏదైతే శక్తి ఇచ్చిండో, ఏదైతే వివేకం ఇచ్చిండో, ఏదైతే ఆలోచన ఇచ్చిండో, అది పేద ప్రజలకు ఉపయోగపడేటట్టుగా అవసరం ఉన్న వాళ్లకు సహాయం చేసేందుకు ఉపయోగిస్తే తప్ప నా కొరకు, నా కుటుంబం కొరకు ఏ రోజు ఉపయోగించలేదు, భవిష్యత్తులో కూడా ఉపయోగించ. మీరు ఏదైతే మన ప్రభుత్వం ద్వారా ఏదైతే ఫేర్ షేర్ అడిగినరో మైనార్టీ సోదరులకు, అది ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అమలై తీరుతుంది. దాంట్లో ఎటువంటి అనుమానం కూడా లేదు. అయితే మొన్ననే గత ప్రభుత్వంలో కొన్ని చెక్స్ మిగిలిపోయి ఉన్నాయి. షాదీ ముబారక్, ముస్లిం మైనార్టీ లోన్స్, వాళ్ళు వీళ్ళు చెప్పిర్రు, అన్న అది టీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చిర్రు, దాన్ని క్యాన్సిల్ చేయండి. నేను చెప్పిన తప్పు అది. ఎవరిచ్చినా ఎవరికిచ్చినా అది మహబూబ్ నగర్ బిడ్డలకే వస్తుంది కాబట్టి అవి అందరికీ చెందాలి అని చెప్పి నేను ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన. ఇప్పుడు పార్టీలు కావు మనకు కావాల్సింది. మనం పార్టీలు అయిపోయినాయి, ఎలక్షన్ అయిపోయింది, పార్టీలు అయిపోయినాయి. ఇప్పుడు అందరం మనం కలిసిమెలిసి ఉండాలి. నువ్వు ఏ పార్టీకైనా ఓటేయగాక, ఏ పార్టీకి పనిచేయగాక, కానీ ఎప్పుడైతే అవసరం వస్తుందో మన అందరం కూడా కలిసి పేదవాళ్ళకు సహాయం చేయాలి, అవసరం ఉన్న వాళ్ళకు సాయం అందించాలి. ఇదే రాజకీయ పార్టీల రాజకీయ నాయకుల లక్ష్యం. కాబట్టి గతంలో జరిగిన దానికి భిన్నంగా ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ ఉపకారమైనా సరే, ప్రభుత్వం నుంచి వచ్చే ఏ సహాయమైనా సరే మొట్టమొదలు అందేది అతి పేదవారికి, అందరికంటే కింద ఉన్న వ్యక్తులకు వాళ్లకు మొదలు మనం సహాయం చేసి ఆ తర్వాత ఒక్కొక్కటిగా పైకి పోవాలి. ఈరోజు అందరికీ తెలిసిన విషయమే, సచార్ కమిటీ రిపోర్ట్ కూడా అదే చెప్పింది. మేము తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు మా హనీఫ్ గారు ఎన్నోసార్లు సచార్ కమిటీ మీద ఉద్యమాలు చేసిండ్రు. కేసీఆర్ గారి దృష్టికి కూడా సచార్ కమిటీ ఏంది, కేసీఆర్కి ఏం తెలియదు, నిమ్మలంగా తాగింట్లో పండుకుంటే మన మహబూబ్ నగర్ సోదరులే ఆ సచార్ కమిటీ ఉంది అని చెప్పి ఆ రిపోర్ట్ ఇస్తే అప్పుడు ఆయనకు జ్ఞానోదయమై ఆ సచార్ కమిటీ గురించి మాట్లాడడం మొదలుపెట్టింది. ఇప్పటికీ కూడా పరిస్థితిలో ఏం మార్పు రాలే తెలంగాణ రాష్ట్రంలో. ఆ సచార్ కమిటీ పేరు పెట్టి మైనార్టీ సోదరుల ఓట్లు తీసుకున్నాడు తప్ప 2,77,000 కోట్ల తెలంగాణ బడ్జెట్లో ఈరోజు గుండె మీద చేసుకుంటే మైనార్టీ సోదరులకు ఏమి ఇచ్చిండు అనేది మన అందరికీ తెలుసు. ఏమి ఇయ్యలే. 9.5 సంవత్సరాల తర్వాత తిరుగుబాటు వస్తుంది, మైనార్టీలు దూరం జరిగిపోతా ఉన్నారు, నేను చేసిన మోసానికి తెలుసుకొని ఎలక్షన్ కోడ్ వస్తున్నదన్న 15 రోజులు 20 రోజుల ముందు మైనార్టీ లోన్స్ అని చెప్పి చెక్కులు పంపించిండు అర్జెంటుగా. అంటే కేవలం ఎలక్షన్స్కు వాడుకున్నాడు, మాయమాటలు చెప్పి అధికారంలో కూర్చున్నాడు తప్ప ఏ రోజు కూడా మనసుతోటి మన మైనార్టీ సోదరులు పడుతున్న బాధలు కానీ కష్టాలు కానీ ఏ రోజు కూడా ఆలోచించలే. ల్యాంకో హిల్స్ గురించి ఎంత పెద్ద ఇది చేసిండు, పోరాటం చేసినా మనం అందరం. ఏమైందా ల్యాంకో హిల్స్? మన వక్ఫ్ ప్రాపర్టీస్ ఏమైనా తిరిగి వచ్చినాయా? రాలే. 83,000 ఎకరాలు ఉంటే తెలంగాణ కంటే ముందు ఈరోజు అది 40,000 32,000 అయింది. లెక్కలు మీకే బాగా తెలుసు. 23,000 అయింది. మరి ఏం చేస్తున్నట్టు కేసీఆర్ గారు అక్కడ కూర్చొని ముఖ్యమంత్రిగా? అందుకే మనం ఖచ్చితంగా వక్ఫ్ ప్రాపర్టీలను మనం కాపాడుకోవాలి. ఎందుకు అంటే దాంట్లో నుంచి వచ్చే రెవెన్యూని మనం పేద మైనార్టీ వర్గాలకు, ముస్లిం పిల్లలకు, వాళ్ళ కుటుంబాలకు ఆసరాగా నిలవాలి. అందుకు దాన్ని వాడుకోవాలి. మన మహబూబ్ నగర్లో కూడా ఇంకా నాకు తెలియదు ఎక్కడెక్కడ ఉన్నాయో, ఈ పెద్దలు ముస్లిం అడ్వైజరీ కమిటీ ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా కూర్చొని మనం ఎక్కడెక్కడ ఉన్నాయి, దాన్ని ఎట్లా వాడుకోవాలి, దాంట్లో బెనిఫిట్ మనం ఎవరికి ఇవ్వాలి, ఎవరు దాంతో సహాయం పొందాలి, ఎవరు వాళ్ళ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవాలని చెప్పి మీరు కూడా ఆలోచించి నాకు చెప్తే ఖచ్చితంగా ప్రభుత్వంతో అలాగే మాట్లాడి దాన్ని తీసుకొస్తా. చాలా భూమి ఉంది, కానీ దాన్ని ప్రొడక్టివ్ యూజ్లోకి తీసుకురావాలి, ఉపయోగంగా తీసుకురావాలి. ఒకరిద్దరు వ్యక్తులకు దాన్ని ఇచ్చేసి ఇచ్చేసినామంటే మన ఉద్దేశాలన్నీ దెబ్బతింటాయి. కాబట్టి మీరే పెద్దలు మహబూబ్ నగర్లో, మీ మాటే శాసనం అవుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీరు ఒక మంచి మార్గాన్ని ఎన్నుకొని ఇట్లా చేద్దాం అనుకుంటే దాన్ని శిరసా వహించడానికి నేను సిద్ధంగా ఉన్నా. నాకు ఏం వేరే మోటివ్స్ ఏం లేవు, బయట ఒకటి లోపల ఒకటి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ప్రజలందరికీ ఏం కావాలా, మీకు ఏం కావాలా, అదే మనం ఇంప్లిమెంట్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు చెప్తా ఉన్నా. అలాగే ఇప్పుడు చాలా సంతోషం, ఎందుకంటే మొయిన్ అలీ గారు కార్పొరేటర్ గారు మన మస్రత్ ఉన్నీసా గారి గురించి చెప్పిండు. అరే మంచిగా టాలెంట్ ఉంది అమ్మాయికి, మనం కొద్దిగా సపోర్ట్ చేయాలంటే ఖచ్చితంగా చేద్దామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చి సపోర్ట్ చేస్తే ఈరోజు ఆమె టార్గెట్ బాల్లో మన భారతదేశ కీర్తి పతాకను ప్రతిష్టను పెంచింది. అంటే ఎంత టాలెంట్ ఉంది మన మహబూబ్ నగర్ పిల్లలల్లా, చదువు విషయంలో కావచ్చు, టెక్నాలజీ విషయంలో కావచ్చు, లేదా స్పోర్ట్స్ విషయంలో కావచ్చు. మరి వీళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేసి వాళ్ళకి సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. చాలామంది పిల్లలు, ముఖ్యంగా మా మైనార్టీ కుటుంబాల్లో పేదరికంతో పిల్లలను చదువును మధ్యలో ఆపిచ్చేస్తూ ఉన్నారు. చాలామందిని చూసినాం, పేదరికంతో చదువులు చదివాక వేరే పనులలో పెడతా ఉన్నారు. చాలు కుటుంబ పోషణ మనకు కావాలి అని చెప్పి పనికి పో అని చెప్పి వాళ్ళని పంపిస్తూ ఉన్నారు. అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు. నేను ఇక్కడ ఉన్న పెద్దలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఇక్కడ ఉన్న పుర ప్రముఖులు, ఇంటలెక్చువల్స్ అందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, నేను కూడా మీకు సహకారం అందిస్తా. మనము ఎడ్యుకేషన్ ఫండ్ అనేది ఒకటి స్థాపించుకుందాం. దాంట్లో నేను కాంట్రిబ్యూట్ చేస్తా, అందరూ కాంట్రిబ్యూట్ చేస్తారు. మా అహ్మద్ భాయ్ని అడిగితే ఆయన కూడా కాంట్రిబ్యూట్ చేస్తారు, హష్మి సాబ్ని అడిగితే వాళ్ళు కాంట్రిబ్యూట్ చేస్తారు. చాలామంది ఉన్నారు మహబూబ్ నగర్లో ఉదారంగా ఈ పట్టణంలోని పిల్లల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం ఒక అడుగు ముందుకు వేయడానికి. ఇదే ఈ పెద్ద మనుషుల ఆధ్వర్యంలో మనం ఎడ్యుకేషన్ ఫండ్ ఒకటి ఎస్టాబ్లిష్ చేసుకొని ఏ పిల్లలకైతే నిజంగా అవసరం ఉంటుందో, చదువు మధ్యలో ఆగుతుందో, లేదు వాళ్ళు పెద్ద చదువులకు పోవాలనో వాళ్ళకు మనం ఎకనామిక్ సపోర్ట్ ఇచ్చే కార్యక్రమం ఖచ్చితంగా మన అందరం చేయాలన్న ఒక చిన్న కోరిక మీ ముందు పెడతా ఉన్నా. నా వంతు సహకారం ఖచ్చితంగా నేను చేస్తా. ఇప్పుడు 1000 మంది తలుచుకుంటే అద్భుతాలు జరుగుతాయి. మీరు ఒక 5-6 మంది తలుచుకొని ఈరోజు ఇంత అద్భుతాన్ని మహబూబ్ నగర్లో మీరు ఆవిష్కరించిండ్రు, అంతే కదా. ఆలోచన ఒకరికో ఇద్దరికో వచ్చింది, కానీ ఇంతమంది పెద్దలు ఆ ఆలోచనకు బీజం వేసి విత్తనం నాటి చెట్ట ఈరోజు ఆ రిజల్ట్ నన్ను ఎమ్మెల్యేగా గెలిపించి నేను కళ్ళ ముందు కనబడతా ఉన్నా. కాబట్టి ఒక ఆలోచన మీ మదిలో నుంచి వస్తే ప్రజలందరూ కూడా మీ ఆలోచన వెంబడి నడుస్తారు. ఆ అధికారం కానీ, ఆ అనుభవం కానీ, ఆ ప్రేమ కానీ, ఆ అభిమానం కానీ మీ పట్ల మహబూబ్ నగర్ ప్రజల్లో ఉంది. కాబట్టి ఈరోజు ఎన్ని శక్తులు అడ్డం పడ్డా, ఎన్ని కోట్ల రూపాయల అవతలోళ్ళు ఖర్చు పెట్టినా, ఎన్ని దౌర్జన్యకరమైన పద్ధతులు అవలంబించినా, ఎన్ని బెదిరింపులకు పాల్పడ్డా మీలో నుంచి వచ్చిన ఆలోచన రూపం ఈరోజు అద్భుతమైన విజయంగా మన ముందు కనబడతా ఉంది. కాబట్టి నేను మళ్ళీ సిన్సియర్గా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఎడ్యుకేషన్లో వెనుకబడిన మన పిల్లలకు చేయూతను అందిద్దాం. అందరం కలిస్తే కొండంత సహాయం మనం చేయొచ్చు. కాబట్టి ఇప్పుడు పెద్దలందరూ కలిసి ఇంటలెక్చువల్స్ ఒక ఫోరం ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళకు అందరి అండ ఉంది. మహబూబ్ నగర్లోని మా పెద్దల అండ కూడా వాళ్ళకు ఉంది. కాబట్టి మంచి కార్యక్రమాలను మీరు తీసుకొని మన ముందుకు వస్తే దీన్ని చాలా చక్కగా వీలైతే ప్రభుత్వం నుంచి కూడా మనం సహకారం చేసుకొని చేద్దాం. టైం చాలా ఎక్కువైంది కాబట్టి ఇంకా నేను ఎక్కువ చెప్పా, ఊకే చెప్పుడు అయింది. ఇప్పుడు చేసి చూపించాల్సిన టైం వచ్చింది మనకి. ఈ 5 సంవత్సరాలు ఖచ్చితంగా మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి ప్రోత్సాహంతో గతంలో కంటే భిన్నంగా ఒక ఉజ్వలమైన మహబూబ్ నగర్ను భవిష్యత్తులో మన పిల్లలు ఎక్కువ స్థాయికి ఎదిగేటట్టుగా మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, మన ఎడ్యుకేషన్ సిస్టమ్ కావచ్చు, మన హెల్త్ సిస్టమ్ కావచ్చు, ఈ మూడింటిని కూడా మనం అభివృద్ధి చేసుకుందాం. అద్భుతాలు మనం చేయలేం, కానీ మెల్లగా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుదాం. మన గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఉంది, దాన్ని కూడా మనం ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎందుకంటే అక్కడికి పోయేది పేదవాళ్ళే. అలాగే మన ముఖ్యమంత్రి గారికి మన మహబూబ్ నగర్ జిల్లా మీద, మన మహబూబ్ నగర్ పట్టణం మీద అమితమైన ప్రేమ ఉంది. అందుకే వారు నన్ను స్పెషల్గా రిక్వెస్ట్ చేసి మీ అవసరం మహబూబ్ నగర్కు ఉంటుంది, రావాలి అని చెప్పి వారు నన్ను ఇక్కడికి తీసుకురావడంలో వారిది ప్రధానమైన పాత్ర. మా చిన్నప్పటి మిత్రుడు, కలిసి ఉద్యమాల్లో ఉన్నాం కాబట్టి వారి కోరికను, మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న మన మిత్రులందరి కోరికను మన్నించి ఈరోజు ఇక్కడికి వచ్చినాం. ఎమ్మెల్యే కావాలని చెప్పి నాకు పెద్ద ఆశలేం లేకుండే, కానీ ఈరోజు ఈ మహబూబ్ నగర్ ప్రజలకు ఎమ్మెల్యేగా ఉన్నందుకు నేను గర్వపడతా ఉన్నా. ఇంత మంచి మనసుల కలయిక ఒక అద్భుతమైన విజయాన్ని నాకు ఇచ్చింది. ప్రజలు ఆశ్చర్యపోతూ ఉన్నారు.
ప్రజలు హైదరాబాద్లో ఆశ్చర్యపోతూ ఉన్నారు. వాళ్ళకు శ్రీనివాస్ గౌడ్ అంటే ఒక పెద్ద విలన్ లాగా, రాక్షసునిలాగా, ఒక మాఫియా రాజ్యం ఎట్లా గెలిచినావు అంటే నేను చెప్పిన, ఏం లేదబ్బా, చాలా ఈజీ. మా మహబూబ్ నగర్లో పెద్దలందరూ కలిసి నిర్ణయం తీసుకున్నారు, ఆయనను బయటికి ఎలగొడదామని ఎలగొట్టినారు. అంతే, నేను చేసింది ఏం లేదని చెప్పిన. అంతే కదా, మీరందరూ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఆ పని అయిపోయింది. యెన్నం శ్రీనివాస్ రెడ్డి చేసిండా? యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఏం చేయలే. నా పేరు ఒకటి బ్యాలెట్ పేపర్లో పెట్టుకున్నారు, అంతకు మించి నేనేం చేయలే. అందరూ మీరే చేసిండ్రు, మీరే ఆలోచన చేసిండ్రు, మీరే క్యాన్వాసింగ్ చేసిండ్రు, మీరే క్యాంపెయిన్ చేసిండ్రు, మీరే సలహాలు ఇచ్చిండ్రు. కొంతమంది ఇక పేర్లు చెప్పకూడదు, డబ్బులు కూడా పెట్టిండ్రు. అంటే ఒక మంచి పని చేయడానికి ఇంతమంది ఏకమైంది మహబూబ్ నగర్. ఎంత మంచి మహబూబ్ నగరు, మన పాలమూరు ఎంత మంచిదో దీని నుంచే మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ మంచితనాన్ని, ఈ గొప్ప మనసును మనం అభివృద్ధి వైపు దృష్టి పెడదాం, డెవలప్మెంట్ మీద ఫోకస్ చేద్దాం. మీ అందరి సహాయ సహకారాలు అందియాలని చెప్పుకు మళ్ళీ మనకు పార్లమెంటు కూడా వస్తూ ఉంది. మనం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారిని కలుద్దాం, పెద్ద మనుషులు అందరితోటి కూడా టైం తీసుకుంటాం. ముఖ్యమంత్రి గారి దగ్గర మనం డిమాండ్లు వాళ్ళ దగ్గర కూడా పెడదాం. ఎందుకంటే ప్రభుత్వం అక్కడ నడుస్తూ ఉంది, అక్కడి నుంచే మనకు ఫండ్స్ రావాలి. ఖచ్చితంగా మన మహబూబ్ నగర్కు గతంలో కంటే భిన్నంగా ఎక్కువ ఫండ్స్ తీసుకొచ్చే ప్రయత్నం మనందరం కలిసి చేద్దాం. మన పార్లమెంట్కి ఇన్ఛార్జిగా చూడండి, మనకు ఎంత అదృష్టమో, మన ముఖ్యమంత్రి గారే మన పార్లమెంట్ ఇన్ఛార్జ్. ఇప్పుడు ముఖ్యమంత్రి గారే మన పార్లమెంట్ ఇన్ఛార్జ్ కాబట్టి మనం ఖచ్చితంగా వారిని అడగొచ్చు, మాకు 10 ఏళ్లలో కేసీఆర్ గారి ప్రభుత్వం అన్యాయం చేసింది కాబట్టి మీరు ముఖ్యమంత్రిగా వచ్చిర్రు, మాకు న్యాయం చేయండి, మా హక్కులు మాకు ఇవ్వండి అని చెప్పి గట్టిగా అడిగే అవకాశం ఇప్పుడు వచ్చింది. కాబట్టి నేను టైం తీసుకుంటా వారితోటి, వారు కొద్దిగా బిజీగా ఉన్నారు. నాకు తెలిసి సంక్రాంతి వరకు వారు బిజీగానే ఉంటారు. మంత్రిమండలి, పాలసీ డెసిషన్స్, అధికారులతోటి రివ్యూ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి సంక్రాంతి తర్వాత ఖచ్చితంగా మన మహబూబ్ నగర్ పట్టణంలోని ఈ పెద్దలందరితోటి కూడా వారిని కలిపే ప్రయత్నం నేను ఖచ్చితంగా చేస్తా. అక్కడ కూడా మనకు ఏం కావాలనో, మనం ఏం కోల్పోయినామో అవన్నీ కూడా వారి ముందుకు నేను చెప్తాను, మీ ద్వారా కూడా మీరు కూడా చెప్పాలి. ఒక మంచి మహబూబ్ నగర్ మనం నిర్మాణం చేసుకుందాం. అందుకు మీ అందరి సహాయ సహకారాలు నాకు రావాలి, కావాలి, ఉంటాయని విశ్వసిస్తూ ఇంత పెద్ద అవకాశం మా మిత్రులు ముస్లిం షాదీఖానా గురించి అడిగిండ్రు. ఒక్కటి అదే కాదు, చాలా సమస్యలను మనం పరిష్కారం చేసుకుందాం. నేను దానికోసమే ఉంటా. నాకేం రియల్ ఎస్టేట్ వ్యాపారాలు లేవు, ఆ భూమి గుంజుకోవాలి ఏం లేవు. నేను ఉండేదే ఏ సమస్య ఎక్కడుందో దానికి ఎట్లా పరిష్కారం చేయాలి, అధికారులతో ఎట్లా మాట్లాడాలి, ఇదే ఉంటుంది. మా షోయబ్ సాబ్ని అడుగు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు రెగ్యులర్గా మా క్యాంప్ ఆఫీస్లో ఉండాలి.
మీరు మీ టీం అక్కడ ఉండాలి. ఎవరైనా వస్తే నోట్ చేసుకోవాలి, దాన్ని సిస్టమేటిక్ చేయాలి. ఎందుకంటే ఒక్కరితోటి కాదు, మీ అందరి అనుభవం కూడా మహబూబ్ నగర్కి అవసరం. ఇప్పుడు మీరు ఒక గొప్ప యుద్ధాన్ని గెలిచిండ్రు, కానీ ఎందుకోసం గెలిచిర్రు? భవిష్యత్తు కోసం గెలిచిర్రు, మన మహబూబ్ నగర్ కోసం గెలిచిండ్రు. కాబట్టి మళ్ళీ ఏ స్ఫూర్తితోటి మీరు యుద్ధాన్ని చేసిండ్రో అదే స్ఫూర్తితోటి అభివృద్ధిలో కూడా మీరు భాగస్వామ్యం కావాలి అని చెప్పి కోరుకుంటూ, నాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా మిత్రులు, పెద్దలు, పుర ప్రముఖులు అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ.